అమ్మగారు మాత నాంపల్లి భక్తజన రామకోటి గీతాయజ్ఞం భక్తులందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు ఇక్కడ నారాయణ గారు చాలా దిగ్విజయ దిగ్విజయంగా రెండు రోజులు కార్యక్రమం నడిపించినారు. చాలా సంతోషదాయకం. చాలా మంది నిన్నటికంటే ఇక ఈరోజు చాలా ఎక్కువ మందే వచ్చారు. చాలా సంతోషం. ఒక కొత్త విషయం ఒకటి చెప్పదలుచుకున్నాను నేను. మనకు యుగాలు నాలుగు: కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం అని. ఈ యుగానికి నాలుగు పాదాలు ఉంటాయి. ధర్మం అనేది నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాల్లో ప్రతి యుగానికి తగ్గుతూ తగ్గుతూ వస్తుంటుంది. అయితే మొట్టమొదటిది కృతయుగం. కృతయుగంలో మనిషి ఏమైనా మానవులు ఉన్నారు కొద్దిమంది, కానీ దేవతలు ఎక్కువగా ఉన్నారు. ఈ దేవతలలో మానవులు అప్పుడు ఏ పాప పుణ్యాలు లేవు. పుణ్యం చేసేవాళ్ళే కానీ పాపకార్యాలు చేసేవాళ్ళు ఎవరూ లేరు. అలాంటి వాళ్ళు వాళ్ళ ఆయుష్ అప్పుడు లక్ష సంవత్సరాలట. దేవతల యొక్క ఆయుష్ లక్ష సంవత్సరాలు. మనిషి ఎత్తు ముప్పై రెండు అడుగులు. అంటే ఎంత ఎత్తు ఉందో మనం అర్థం చేసుకోవాలి. మనిషి ఆయుష్ ఏమో లక్ష సంవత్సరాలు, మనిషి ఎత్తు ఏమో ముప్పై రెండు అడుగులు. ఆ విధంగా ఆ కృతయుగంలో ధర్మము నాలుగు పాదాలుగా నడిచింది. తర్వాత యుగం త్రేతాయుగం. భగవంతుడు దుష్ట సంహారం కోసం అవతారాలు ఎత్తిండు. ఆ త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడుగా ఈ మహావిష్ణువు అవతారం ఎత్తిండు శ్రీరామచంద్రుడుగా. అప్పుడు రాక్షసులు ఉన్నారు, యోగీశ్వరులు ఉన్నారు అడవులలో, మునీశ్వరులు. వాళ్ళు యజ్ఞయాగాదులు చేసుకుంటూ ఉంటుంటే ఆ రాక్షసులు అందరు వచ్చి తను చెడగొడుతూ ఉండేది. అప్పుడు విశ్వామిత్రుడు వచ్చి రా దశరథ మహారాజును వేడుకున్నాడు. స్వామి రాజా, నా నేను యజ్ఞయాగాదులు చేస్తుంటూ ఉంటే ఈ రాక్షసులందరూ వచ్చి నన్ను చెడగొడుతున్నారు, కాబట్టి మీ కుమారుడు రామలక్ష్మణులను తీసుకొని పోతాను, చాలా విలువిద్యకారులు వాళ్ళు, చాలా బలవంతులు, ఏమి అనుకోవద్దు అని తీసుకొని పోయి రాక్షస సంహారం చేయించినారు. అట్లా తపస్సు చేస్తుంటే ఆ రాక్షసులు వస్తే వాళ్ళను సంహరింపజేశారు. తర్వాత తర్వాత రావణాసురుడు సీతను అపహరించుకుపోయాడు. ఎవరు రామచ శ్రీరామచంద్రుడు అడవిలో పోయినప్పుడు సీతాదేవిని రావణాసురుడు అపహరించుకుపోయాడు. ఆయన కోసమే అవతారం ఎత్తి శ్రీరామచంద్రుడు ఆ రావణాసురుడు కూడా సంహరించాడు. అయితే ఆ యుగంలో త్రేతాయుగంలో మనిషి ఆయుష్ ఎంత అంటే పదివేల సంవత్సరాలు దిగిపోయింది. పదివేల సంవత్సరాలు, ఎత్తు ఇరవై ఒకటి అడుగులు వచ్చింది. అంటే మనిషి యుగ యుగానికి మనిషి యొక్క పరిమాణం తగ్గుతూ వస్తుంది అన్నమాట. ఆయుష్ తగ్గుతుంది, పోతే ఎత్తు కూడా తగ్గుతూ వస్తుంది. తర్వాత మూడోది ద్వాపర యుగం. ఈ ద్వాపర యుగంలో ఎవరు మహావిష్ణువు కృష్ణావతారం ఎత్తాడు. పాండవులు కౌరవులు ఎప్పుడు పాలువాళ్ళు కొట్లాడుకుంటూ ఉంటుంటే ధర్మరక్షణ కోసం కృష్ణావతారం ఎత్తి పాండవుల వైపు ఉండి వాళ్ళ వాళ్ళ సైడ్న ఉండి వాళ్ళని గెలిపించాడు. కౌరవులందరూ చనిపోయారు. తర్వాత అద ఆ యుగంలో ఆ ద్వాపరయుగంలో మనిషి ఎత్తు ఎంతవరకు అంటే అప్పుడు రాక్షసులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు. పాద రెండో పాద రెండు పాదాలకే వచ్చింది ద్వాపరయుగంలో. మనిషి ఎత్తు పదకొండు అడుగులు తగ్గిపోయింది. పదకొండు అడుగులు తగ్గిపోయింది. సంవత్సరాలేమో వెయ్యి సంవత్సరాలకు వచ్చింది. తర్వాత చివరిది ఏంది? కలియుగం. కలియుగం వచ్చినతోటే పాపం అనేది ఎక్కువైపోయింది. అప్పుడు ఎవరు పరిపాలన చేస్తుండు? భూ భూ భూమి మీద పరీక్షిత్ మహారాజు పరిపాలన చేస్తుండు. కలిపురుషుడు జన్మించాడు. కలిపురుషుడు వచ్చిన వచ్చినతో ఏం చేసిండంటే ఈ పరీక్ష మహారాజుకు గోమ గోవు గోవులు ఎక్కువగా ఉండేది. ఆ గో సంరక్షణ కోసం ఒక సేవకుని పెట్టి అక్కడ అడవికి పోయి మేపకరామని తోలిస్తే అక్కడనే ఈ కలియుగ కలిపురుషుడు జన్మించి గోవును భుజం మొత్తం నరికేసాడు. నరికేసరికి అది అంబా అని అని చనిపోయింది. ఆ సేవకుడు వచ్చి పరీక్ష మహారాజు మొరబెట్టుకుంటూ మొరపెట్టుకుంటూ అయ్యా మనకి ఎవడో కలిపురుషుడట, వాడు వచ్చి మన గోవును చంపేసిండు, మరి ఏం చేద్దాం స్వామి అని అంటే, రాజా అంటే ఎవడు వాడు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఏం సంగతి, ఎన్నలేని వీడు వాడే నుంచి వచ్చిండు అని అంటే అప్పుడే కలిపురుషుడు, కలియుగం ప్రారంభమైంది, కలిపురుషుడు జన్మించిండు. వాచవి అయిన గడ్డి తిని వాడినులందు జలంబు త్రావగా నీ చరణంబులెవ్వడిటు నిర్జిత సమ్ముగ చేసేవాడు ఆ ఖేచరుడైన వానిమని కేలిత భూషణ యుక్త బాహులను నే జనితుంచి వైతు వినవేదికి నెగిన నెలడాగిన.
అని ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడ ఏ ఎక్కడ దాగున్నా సరే, ఆకాశంలో దాగుతుంటా, నీళ్ళలో దాగుతుంటా, సముద్రంలో దాగుతుంటా, ఎక్కడ దాగుతుంటా వాడు వచ్చి నేను వాని ఆ ఆవుని ఎట్లయితే నరికిండో వాడిని కూడా అట్లా నరికి పారేస్తా అని శపథం చేసి బయలుదేరినాడు. తర్వాత ఈ కలియుగంలో మనిషి ఆయుస్సు ఎంత ఉంది? తర్వాత ఇంకోటి పరీక్షిత్ మహారాజు తర్వాత ఎవరు? రాజరాజ నరేంద్రుడు. ఈ రాజరాజ నరేంద్రుడికి ఒకటే కుమారుడు, చాలా మంచి సారంగధరుడని చాలా మంచివాడు అనమాట. అతనికి యుక్త వయస్సు వచ్చింది. వచ్చేసరికి పెళ్లి చేయాలని అనుకున్నాడు. అనుకొని ఆ సేవకులతోటి మంత్రులతోటి చిత్రపటాలు తెప్పించిండు. దేశ దేశాలకు వెళ్ళి అందరు చిత్రపటాలు తెచ్చారు. ఏ ఏ ఏ అమ్మాయి అయితే నచ్చుతుందో అమ్మాయితోటి పెళ్లి చేద్దామని అనుకున్నాడు. అనుకొని చూస్తే ఒక దేశంలో చిత్రాంగి అనే అమ్మాయి ఫోటో చూపించు రాజుకు. సారంగధరని చూపించలే, రాజు చూపించాడు. ఆ రాజు ఆ అమ్మాయి మీద మోజుపడి నేనే చేసుకుంటే బాగుండని దుర్బుద్ధి వచ్చి వచ్చి కత్తి ఇచ్చి పెళ్లి ఆ రాజు దేశానికి పంపించి ఈ అమ్మాయితో పెళ్లి చేయించుకుని రాండి అని.